Welcome to Sharada corner. దూర్వాగ్న పూజ, దుర్గా దూర్వాష్టమి అంటే ఏమిటో దూర్వాగ్న పూజ గురించి తెలుసుకుందాం. పూర్వము అనలాసురుడు అనే రాక్షసుడు శివుడు ప్రసాదించిన వరగర్వముతో దేవతలను మునులను అష్టకష్టాలు పాలు చేశాడట. వాని బాధ భరించలేక అందరూ వినాయకుడి వద్దకు శరణు వేడారు. చాలా రోజులు కఠోర యుద్ధం చేసిన వాడు మరణించలేదు. చివరకు గణపతి వాణ్ణి ఉండగా చుట్టి తన తొండంతో మింగివేశాడు. వాడు గణపతి బొజ్జలోకి వెళ్ళి అఖండమైన అగ్నిని సృష్టించాడట. గణపతి ఆ తాపాన్ని భరించలేకపోయాడు. అప్పుడు చంద్రుడు తన చంద్రవంకను గణపతి తల మీద పెట్టాడు. అయినా అగ్ని చల్లారలేదు. శివుడు పామును పొట్టకు చుట్టాడు. అయినా తాపం చల్లారలేదు. అప్పుడు ఎనభై మూడు వేల మంది మునీశ్వరులు వచ్చి ఎనభై మూడు వేల జతల గరికను గణపతికి తల మీద ఉంచారట. అప్పుడు గణపతి తాపం చల్లారిందట. అప్పటి నుండి గణపతిలో గణపతికి గరిక ప్రీతిపాత్రమైనది. అప్పుడు శాంతించిన గణపతి గణపతి నవరాత్రులలో అష్టమి రోజు ఎవరైతే దూరంతో అనగా గరికతో పూజ చేస్తారో వారిలో ఉన్న కోపము, క్రోధము, అగ్ని అన్ని చల్లారుతాయని వరమిచ్చాడట. రెండు జత రెండు జతల గరికలతో మూడు లేక ఐదు, ఏడు, తొమ్మిది, ఇరవై ఒకటి ఇట్లా బేసి సంఖ్యతో వినాయకుడిని అష్టమి రోజున పూజిస్తారు. అందుకే ఈ వినాయక నవరాత్రుల్లో వచ్చే అష్టమిని దుర్వాష్టమి అని అంటారు.